Hi friends, welcome back to Shivani vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. సో మన ఇండ్లలో ఉండే ట్యాప్స్ అయితే మనం ఎంత క్లీన్ చేసినా మ్యాక్సిమం అవి అయితే బ్లాక్గానే ఉంటాయి అనమాట, పోవు అనమాట. మనం యూస్ చేస్తూ ఉంటే, డైలీ యూస్ చేస్తూ ఉంటే వాటికి మరకలు అయితే అవుతాయి. సో అవి క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుందన్నమాట. సో నేను ఒకసారి ఒక లిక్విడ్తో నేను క్లీన్ చేస్తున్నాను. సో ఆ లిక్విడ్ ద్వారా మీకు ఎలా క్లీన్ అవుతుందో నీకు లైవ్లో చూపిస్తున్నానండి. నేను ఎలాంటివి యూస్ చేయట్లేదు, జస్ట్ ఒక లిక్విడ్ మాత్రమే. మీకు ఆ లిక్విడ్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను దాన్ని ఏమైతే మీకు చెప్తాను. సో చూడండి, మనం ఇలా ఒక ఓల్డ్ బ్రష్ పాతది ఉంటుంది కదా యూస్ చేయండి. సో ఆ బ్రష్తోని ఆ లిక్విడ్ అనేది అది స్ప్రేతో స్ప్రే మోడల్గా ఉంటుంది. సో బట్ స్ప్రే అనేది నాది నా దగ్గర ఉన్న బాటిల్కి అది స్ప్రే అనేది పోయిందనమాట. సో నేను అందుకే అలా బౌల్లో పోసుకొని క్లీన్ చేస్తున్నా. సో మీకు లైవ్లో అర్థమవుతుంది కదా, నేను ఎలాంటి కెమికల్ కూడా యూస్ చేయలేదు, జస్ట్ ఆ లిక్విడ్ దాంట్లో ఉన్న కెమికల్తోని ఆ లిక్విడ్ మాత్రమే యూస్ చేస్తున్నా, సోప్ కూడా యూస్ చేయలేదు. సో చూడండి, మీకు రియాక్షన్ అనేది ఎలా జరుగుతుందో లైవ్లో మీకు కనిపిస్తుంది కదండి. సో నురుగు అయితే వస్తుందనమాట, ఎక్కడైతే బ్లాక్ సర్కిల్స్ అవి ఉన్నాయో సో దాని నుంచి నురుగు అయితే బయటికి వెళ్తుంది. సో అంటే ఆ కెమికల్ అనేది మొత్తం మొత్తం తినేస్తుంది అనమాట, ఆ బ్యాక్టీరియాని మొత్తము. సో దాని మీద ఉన్న అంత బ్లాక్ డార్క్స్ అన్నీ తినేస్తుంది. సో మీకు లైవ్లోనే కనిపిస్తుంది కదా, నేను ఎలాంటివి అయితే యూజ్ చేయట్లేదు, జస్ట్ కెమికల్ ఒకసారి పెట్టేసి దాన్ని అయితే నేను బ్రష్తోనే బాగా వాష్ చేస్తున్నాను. సో లాస్ట్కి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాతకి దాన్ని వదిలేసిన తర్వాతకి ఇలా మనం మనం యూస్ చేసే సోప్ ఏదైనా సరే అండి, ఆ సోప్తోని వాష్ చేయాలి. బ్రష్తోని నేను ఎక్కువ రిస్క్ అనేది పడతలేను, జస్ట్ ఓన్లీ ఆ బ్రష్తోని అలా జస్ట్ వాష్ చేస్తున్నా ట్యాప్స్ అనేది. సో మనం ఈ లిక్విడ్ మనం డోర్లకి సో డోర్లకు కూడా యూస్ చేయొచ్చు అనమాట. బేడాలు మనం ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేస్తుంటాం కదా, సో అవి బ్లాక్గా అవుతుంటాయి అనమాట. సో చూడండి, నేను ఇక్కడ వాష్ చేస్తున్నాను. ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉండే ట్యాప్స్, కొత్త ట్యాప్స్ లాగా సో అవుతున్నాయి అనమాట. సో చూడండి, మీకు ఎలాంటి మరకలు అనేటివి దీంట్లో దీనికి కనిపిస్తలేవు. చూడండి, న్యాచురల్గా ఎంత ఫస్ట్ కొత్తగా తెచ్చిన వాటిలాగానే ఉంది. చూసారు కదండి ఎలా ఉందో. సో మీకు కూడా ఈ లిక్విడ్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. సో మీకు తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి. లిక్విడ్ మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం స్టీల్ బౌల్స్ కూడా మనము బ్లాక్గా ఉండే బౌల్స్ ఉంటాయి కదండి, సో వాటికి కూడా ఇవి యూస్ చేయొచ్చు ఈ లిక్విడ్. సో చూడండి ఎంత వైట్గా అయ్యాయో, నేను లైవ్లోనే చూపిస్తున్నాను. నేను ఇది ఎడిటింగ్ కూడా కాదండి, నార్మల్ కెమెరా పెట్టి తీసాను అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి లిక్విడ్ కావాలంటే.